హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో ఉద్యోగం లేని మహిళలు డబ్బుని ఎలా ఆదా చేయాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కదండి. ఈ వీడియోలో ఉద్యోగం లేకపోయినా మహిళలు డబ్బుని ఎలా ఆదా చేయొచ్చు అనే అంశం పైన, అలానే ఇంట్లోనే ఉండి డబ్బును సంపాదించాలి అనుకునే మహిళలకు ఒక చిన్న బిజినెస్ ఐడియాను కూడా మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. తక్కువ పెట్టుబడితో చిన్న చిన్న మొత్తాల పొదుపుని ఎలాగా పొదుపు చేయొచ్చో కూడా ఈ వీడియోలో చూసేద్దామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి, హైప్ ఇవ్వడం మర్చిపోకండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయడం కూడా మర్చిపోవద్దండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. సాధారణంగా ఉద్యోగం చేసే మహిళలైతే ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఉంటారు అని మనలో చాలామంది అయితే అనుకుంటూ ఉంటారండి. ఏమండి, ఎవరి సమస్యలు వారివండి. జీవితం పైకి అందంగా కనిపిస్తున్నా ఉద్యోగంలో ఎన్నో ఒడిదుడుకులు వస్తూనే ఉంటాయండి. వాటన్నిటినీ భరిస్తూనే చాలామంది మహిళలు ఉద్యోగాలు అయితే చేస్తూ ఉన్నారు. సరే, ఆ టాపిక్ గురించి పక్కన పెట్టి ఉద్యోగం లేని మహిళలు ఎలా డబ్బును ఆదా చేయాలో ఇప్పుడు చూద్దామండి. ఏమండి, ఉద్యోగం లేనప్పుడు డబ్బుల్ని సొంతంగా సంపాదించడం అనేది ఒక మంచి ఉద్దేశమే, కాదని ఎవరు అనట్లేదు. కాకపోతే కాస్త కష్టపడాలి. చేతిలో స్థిరమైన జీతం లేనప్పుడు ఉన్న వాటితోనే పొదుపు చేస్తూ ఆర్థికంగా కూడా మనం ఖచ్చితంగా బలోపేతం అవ్వచ్చండి. కొన్ని చిట్కాలు పాటించి, అంటే ఉదాహరణకి మనకి ఏదైనా సొంతంగా వ్యాపారమో లేదంటే సొంతంగా ఏదైనా ఒక చిన్న పని చెయ్యాలి ఇంట్లో ఉండి అనుకున్నప్పుడు మనకి కొన్ని పరికరాలు కావాల్సుకుని వస్తాయి కదండి. వాటిని కొనుక్కోవడానికైనా మనం మనీని మనమే సంపాదించుకోవడమో లేదంటే దాచుకోవడమో చెయ్యాలి కదా. అలా ముందైతే కాస్త మనీని సేవ్ చేసుకోవడం నేర్చుకోవాలండి. నిజానికి సంపాదించే 100 రూపాయల కన్నా అవకాశం లేని వాళ్ళు పొదుపు చేసే ఒక్క రూపాయే చాలా విలువైనదండి. ఏమండి, అందరికీ ఉద్యోగాలు చేసే అవకాశాలు ఉండవండి. చాలామంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువు లేని వాళ్ళు కూడా ఉంటారు. చదువుకున్న వాళ్ళకే ఈ రోజుల్లో చాలామందికి ఉద్యోగాలు చేసే అవకాశాలు చాలా తక్కువనే చెప్పచ్చు. ఎందుకంటే కారణం ఏదైనా కావచ్చండి. ఇంటి బాధ్యతలు కావచ్చు, పిల్లల బాధ్యతలు కావచ్చు, ఇంట్లో పెద్దవాళ్ళని చూసుకోవడానికి ఎవరూ లేకపోవచ్చు. ఇలా రకరకాలుగా కారణం ఏదైనా అందరికీ ఉద్యోగాలు చేసే అవకాశాలు ఉండవండి.
ఆడవాళ్ళందరికీ సంపాదించేటటువంటి అవకాశం కూడా ఉండదు. కానీ డబ్బు అనేది ఎవరికైనా ఒక్కటేనండి. ఇంట్లో ఉన్న డబ్బు అవసరం అవుతుంది, బయటికి ఉద్యోగానికి వెళ్ళిన డబ్బు అవసరం అవుతుంది. డబ్బు అవసరం లేని వాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి ఇంట్లోనే ఉంటూ మనం కాస్త కొంచెం పొదుపుగా ఇంటి ఖర్చులను కనుక మెయింటైన్ చేయగలిగితే కాస్త మనీని మనము కూడా ఆదా చేయొచ్చండి. మన వీడియోస్లో చాలా ఐడియాస్ ఉన్నాయండి. ఇంట్లోనే ఉండి మనీని సేవ్ చేసేటటువంటి అద్భుతమైన ఐడియాస్ చాలా ఉన్నాయి. ఒకసారి ఎవరికైనా అవసరం అయితే చెక్ చేయండి. ఇప్పుడు నేను వాటన్నిటి గురించి ప్రస్తావించట్లేదు, కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు చెప్దాము అనుకుంటున్నానండి. ఫస్ట్ ఇంటి ఖర్చులు పొదుపండి. ఎవరైనా చేసేటటువంటిది ఇంటి ఖర్చుల్ని కాస్త తగ్గించుకోవాలి అనుకోవటమే. అందులో ఫస్ట్ది బల్క్గా షాపింగ్ చేయడం అండి. బల్క్గా షాపింగ్ చేయడం అంటే ఇక్కడ కాయగూరలు, ఫ్రూట్స్ బల్క్గా కొనుక్కొని తెచ్చేసుకుని కుళ్ళబెట్టేసుకుని పుచ్చబెట్టేసుకోమని కాదండి. నెలకి సరిపడా మనకి కిరాణా సరుకులు లేదంటే డిటర్జెంట్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి హోల్సేల్ షాపుల్లో కొనుక్కొని లేదా డిస్కౌంట్లు ఉన్నప్పుడు కొనుక్కొని వాటిని జాగ్రత్త పరచుకోవాలండి. దీని వలన మనకి 10 నుండి 15% వరకు ఖర్చు అయితే తగ్గుతుంది. అలానే కరెంటు బిల్ అండి. అవసరం లేనప్పుడు ఫ్యాన్లు, లైట్లు ఆపేయడం ద్వారా కరెంటు బిల్లు కనీసం 1% అయినా తగ్గించవచ్చు కదా. అలానే ప్రాపర్ మీల్ ప్లాన్ కనుక మనం ప్రతి వారము చేసుకున్నట్లయితే బయట ఫుడ్ ఆర్డర్ పెట్టేటువంటి అవకాశం మనకు ఉండదు. చక్కగా ఇంట్లోనే మీల్ ప్రిపరేషన్ చేసుకుంటే కూరగాయలు ఇలాంటివి ఏమీ కూడా పాడవకుండా ఉంటాయి కాబట్టి ఇంట్లోనే రుచికరంగా వండుకుంటాం. దీనివలన చాలా డబ్బు అయితే ఆదా అవుతుంది. జస్ట్ ఇవి ఎగ్జాంపుల్కి మాత్రమే చెప్పాను. మన వీడియోలో చాలా రకాల ఐడియాస్ ఉన్నాయండి. ఒకసారి ఎవరికైనా అవసరం ఉంటే చెక్ చేయండి. రెండవది ఏంటంటే మన అమ్మమ్మలు నానమ్మలు పాటించే పద్ధతులు కొన్ని ఉంటాయి కదండి. కిచెన్లో చిల్లర డబ్బాలు అని చెప్పేసి చిన్న చిన్న ముంతలు, జాడీలు ఉండేవి అప్పట్లో. మన చిన్నతనంలో మనం గమనించినట్లయితే అమ్మమ్మ కిచెన్లో ఖచ్చితంగా ఒక ముంతో జాడీయో ఏదో ఒకటి ఉండేదండి. అందులో చిల్లర ఉండేదన్నమాట. ఆ ఐడియాని మన అమ్మలు కూడా పాటించేవారండి. కిచెన్లో పోపుల డబ్బాలోనో ఎక్కడో దుక్కుని డబ్బులు దాస్తూ ఉండేవారు. అందులో రూపాయి దగ్గర నుండి 1000 రూపాయల నోట్ల వరకు కూడా ఉండేవి. అలానే మనము కూడా కిచెన్లో ఒక చిన్న ముంతో లేదంటే ఒక చిన్న డబ్బానో డిబ్బీనో ఏదో ఒకటి మెయింటైన్ చేస్తూ మనం కాయగూరలు కొన్నప్పుడో లేదంటే పాలు కొనుక్కున్నప్పుడో లేదంటే ఫ్రూట్స్ కొన్నప్పుడు ఇలా రకరకాలుగా మనం ఇంట్లో ప్రతిదానికి ఖర్చు పెడుతూ ఉంటాం కాబట్టి అలా ఖర్చు చేయగా మిగిలినటువంటి 5 రూపాయలు, 10 రూపాయలు, రూపాయో, 2 రూపాయలు, 20 రూపాయలు ఇలా వీటన్నిటినీ కూడా ఒక డిబ్బీలోనో డబ్బాలోనో వేస్తూ వచ్చామనుకోండి, నెలాఖరికి ఆ చిన్న చిన్న మొత్తాలే ఒక అమౌంట్ అయితే అవుతుంది. ఒక 500 అయినా ఒక 1000 రూపాయలైనా చక్కగా వాటిని మనం అలానే వదిలేయకుండా పోస్ట్ ఆఫీస్లో కట్టుకున్నాం అనుకోండి, మనం కట్టిన మనీకి వడ్డీ కూడా వస్తుంది. తక్కువ పర్సంటేజే ఉంటుంది, కాకపోతే సేఫ్టీ. ఇలా ఈ విధంగా మనం సేవ్ చేయడం అలవాటు చేసుకుంటే ఇంటి నుండే ఒక చిన్నపాటి ఆదాయాన్ని మనకి మనమే సమకూర్చుకున్న వాళ్ళం అవుతామండి. కొన్ని కొన్నిసార్లు మనలో చాలామంది చదువుకున్న వాళ్ళు ఉంటారండి. కనీసం డిగ్రీ చేసిన వాళ్ళైనా ఉంటారు కదా.
అలాంటి వాళ్ళు చక్కగా పిల్లలకి ట్యూషన్స్ చెప్పుకోవచ్చండి. సాయంత్రం పూట చక్కగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత 6 నుంచి 7 అయ్యే వరకునో లేదా 8 అయ్యే వరకునో చక్కగా మన ఇంట్లోనే మనం పిల్లలకి ట్యూషన్స్ చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇంటి నుండే మనం సంపాదించుకోవడానికి చిన్న చిన్న మార్గాలు అనమాట. రెండవది వచ్చేసి ఒకవేళ పెద్దగా చదువు రాదు లేదా ట్యూషన్స్ చెప్పేంత ఓపిక లేదు అనుకుంటే కనుక టైలరింగ్ మించినటువంటి మరొక బెస్ట్ ఆప్షన్ అయితే లేదండి. కాకపోతే దీనికి కాస్త అవస్థ పడాలి టైలరింగ్కి. ఎందుకంటే మనం అనుకున్న టైంలో బ్లౌజులు కానీ లేదంటే డ్రెస్సులు కానీ ఇవ్వగలగాలి స్టిచ్చింగ్ చేసి. అలా ఇచ్చినట్లయితే టైలరింగ్ కానీ ఎంబ్రాయిడింగ్ కానీ చాలా మంచి ట్రెండింగ్ బిజినెసెస్ అండి ఈ రోజుల్లో. కాకపోతే కాస్త క్లిక్ అవ్వాలి, మన డిజైన్స్ బయట నచ్చాలి అంతే. మూడవది హోమ్ మేడ్ ప్రొడక్ట్స్ అండి. వామ్మో, వీటికున్న డిమాండ్ అయితే మామూలుగా లేదండి. మరి ఇంట్లో వంటలు చేసుకోవడం మొత్తానికి మర్చిపోయారో ఏంటో తెలియదు కానీ ఎక్కడ చూసినా ఫుడ్ బిజినెస్సేనండి. మరి అది మంచిగా క్లిక్ అవుతుందో లేదో నాకు అంత ఐడియా లేదు కానీ ఎక్కడ చూసినా ఇదేనండి. హోమ్ మేడ్ పచ్చళ్ళు పట్టడం, పొడులు చేయడం, కారపొళ్ళు చేయడం, ఎక్కడ చూసినా ఇదే బిజినెస్ అయితే రన్ అవుతుంది. క్లిక్ అయితే మాత్రం మంచి బెనిఫిటే ఉంటుందండి. తర్వాత వచ్చేసి రీసెల్లింగ్ అండి. ఇది మనం చాలాసార్లు మన వాట్సాప్ గ్రూపుల్లోనే వస్తూ ఉంటాయి, మనం కూడా చూస్తూ ఉంటాం. మీషోలోని లేదంటే అమెజాన్లోని, ఫ్లిప్కార్ట్లోని, ఇంకా రకరకాలుగా మనకి సోషల్ మీడియాలో, ఇన్స్టాలో ట్రెండింగ్ అవుతున్నటువంటి శారీస్ కానీ, బట్టలు కానీ, జ్యువెలరీ కానీ ఇలా రకరకాలవి ఫోటో తీసి మన వాట్సాప్లో పెట్టడమో లేదంటే వాట్సాప్ స్టేటస్ రూపంలో పెట్టడమో చేసినట్లయితే మార్జిన్ వేసుకుని మనం చక్కగా మనీని సంపాదించుకోవచ్చు. దీనికి కాస్త ఓపిక కావాలి. తర్వాత వచ్చేసి పాత వస్తువులని అమ్మేయడం అండి. ఇంట్లో పనికిరాని పాత వస్తువులు చాలానే ఉంటాయి, కానీ అసలు మనసు ఒప్పదు బయటకు అమ్మడానికి. చక్కగా అలాంటివన్నిటిని కూడా తీసేస్తే ఇల్లు నీట్గా ఉంటుంది, మనకి కాస్త మనీ యాడ్ అవుతుందండి. వీటితో పాటు చాలామంది ఆడవాళ్ళు డ్వాక్రాల్లో కూడా జాయిన్ అవుతూ ఉంటారండి. అంటే తక్కువ వడ్డీకి ఇచ్చే మహిళా పొదుపు సంఘాలు ఉంటాయి కదా, వాటిలో జాయిన్ అవడం వల్ల కూడా మనకి ఒక ఆదాయ మార్గం అనేది ఆ సంఘాలే మనకి నేర్పిస్తాయండి. ఇవన్నీ కూడా మనం ఇంటి దగ్గరే ఉండి ఎటువంటి పెట్టుబడి లేకుండా కూడా డబ్బును సంపాదించడానికి కొన్ని మార్గాలు, అలానే ఇంట్లోనే ఉండి మనీ సేవ్ చేసేటటువంటి కొన్ని అవకాశాలు మాత్రమేనండి. ఏమండి, ఇక్కడ ఒక చిన్న ఐడియా చెప్తానండి. మీలో ఎవరికైనా సరే కాస్త స్టిచ్చింగ్ వచ్చిందనుకోండి, అంటే కుట్టడం వచ్చిందనుకోండి, బట్టలు కుట్టడం, మీరు ఇంట్లోనే ఉండి ఒక మంచి ఆదాయాన్ని ఈ కుట్టు మిషన్ ద్వారా సంపాదించుకోవచ్చండి. ఈ రోజుల్లో టైలరింగ్కి ఉన్న డిమాండ్ అంతా ఇంత కాదండి. మీకు మంచిగా కుట్టడం వచ్చిందనుకోండి, ఇంకాస్త స్కిల్ని డెవలప్ చేసుకోండి. అంటే ఇంకాస్త మంచిగా కుట్టడం కానీ, స్పెషల్గా బ్లౌజులు డిజైన్ చేయడం కానీ, లేదంటే ఎంబ్రాయిడింగ్ వర్క్స్ చేయడం కానీ, ఇలాంటివి కనుక మీరు స్కిల్స్ని డెవలప్ చేసుకున్నట్టయితే చాలా ఆదాయం ఈ టైలరింగ్లో వస్తుందండి. అందులోకి ఈ బ్లౌజ్ డిజైనింగ్ ఉన్నది చూడండి, ఇందులో అయితే చాలా మనీని సంపాదించుకోవచ్చండి. సాధారణ బ్లౌజుల కంటే కూడా మగ్గం వర్కు లేదా కంప్యూటర్ వర్కు, ఎంబ్రాయిడింగ్ బ్లౌజులను స్టిచ్చింగ్ చేయడం నేర్చుకుంటే కనుక మనకి ఎక్కువ లాభం ఉంటుందండి. ఒక సాధారణ బ్లౌజ్ కుట్టితే వచ్చేటటువంటి మనీ కన్నా కూడా డిజైనర్ బ్లౌజ్ కుడితే 3 రెట్లు మనీ అయితే ఎక్కువ వస్తుందండి. ఇది మనలో చాలామందికి తెలుసు, బ్లౌజులు కుట్టించుకునే ప్రతి ఒక్కరికి కూడా తెలుసండి. లేదు బ్లౌజులు కుట్టేంత స్టిచ్చింగ్ ఇంకా రాదు అనుకున్నా సరే ఆల్ట్రేషన్ అండి. ఆల్ట్రేషన్ కూడా ఈ మధ్యకాలం మంచి డిమాండే ఉంది. ఎందుకంటే బ్లౌజులు కుట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆల్ట్రేషన్ చేయమంటే వాళ్ళు ఈ మధ్యకాలం చేయమని డైరెక్ట్గానే చెప్పేస్తూ ఉన్నారండి. ఎందుకంటే వాళ్ళకి బ్లౌజులు కుట్టడానికి, డ్రెస్సులు కుట్టడానికే టైం సరిపోవట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటారు కూడా. పైగా ఆన్లైన్ షాపింగ్లో బట్టలు కొనుక్కుంటూ ఉంటారు చాలామంది, అవి సరిపోక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. కేవలం బట్టల సైజు సరిచేయడం ద్వారా కూడా చాలా మనీని సంపాదించుకోవచ్చు. దీనికి పెద్దగా శ్రమ ఉండదండి, సమయం కూడా తక్కువే పడుతుంది. నైటీలు కుట్ల మీద కుట్లు వేసినా, లేదంటే డ్రెస్సుల కుట్ల మీద కుట్లు వేసినా, ఆన్లైన్ షాపింగ్లో బట్టలు తెచ్చుకుని ఆల్ట్రేషన్ చేయమంటే చక్కగా చేసిస్తే కనుక 200 నుండి 500 వరకు సంపాదించవచ్చు. అలానే కిడ్స్ వేర్ అండి, పట్టు లంగాలు, ఫ్రాక్స్, ఇప్పుడు ఇదొక పెద్ద ట్రెండ్ కూడా. మీషోలో, అమెజాన్లో కాస్త తక్కువ రేటుకున్న చీరలను తీసి వాటితో లాంగ్ ఫ్రాక్స్ కానీ, పట్టు పావడాలు కానీ ఇలాంటివి స్టిచ్ చేసి అమ్మడం వల్ల కూడా మనీని సంపాదించవచ్చండి. ఇవన్నీ ఇంట్లో ఉండే సంపాదించుకోవచ్చు. కాస్త అలవాటు అవ్వాలి జనాలకి, అంతే. ఉదాహరణకి మీరు ఏమైనా కుట్టిన బట్టల్ని ఫోటోలు తీసి వాట్సాప్ స్టేటస్లో పెట్టారనుకోండి, అవి నచ్చితే చుట్టుపక్కల వాళ్ళు వచ్చి కుట్టించుకుంటారు. ఇంటి బయట ఒక చిన్న బోర్డు పెట్టారనుకోండి, జస్ట్ ఆల్ట్రేషన్ అని పెట్టినా సరే ఆ వీధిలో వాళ్ళ వరకు వచ్చైనా సరే ఆల్ట్రేషన్ చేయించుకుంటారు. ఇవన్నీ కూడా ఒక కుట్టు మిషన్ ఉండి కుట్టడం వస్తే కనుక కాస్త ఈజీగానే మనీని సంపాదించుకోవచ్చు. ఒకవేళ కుట్టు మిషన్ కనుక లేకపోయినట్లయితే మన ప్రభుత్వాలు కుట్టు మిషన్కు కూడా ఉచితంగా మనీ అయితే ఇస్తున్నారండి. ఇది కేంద్ర ప్రభుత్వం చాలా రోజులవుతుంది ప్రవేశపెట్టి PM Vishwakarma Yojana పథకం కింద టైలరింగ్ చేసే మహిళలకు ఉచిత శిక్షణ కూడా ఇచ్చి అప్పుడు ఉచిత కుట్టు మిషన్ కూడా అందజేస్తున్నారండి. ఒకవేళ మీకు ఆల్రెడీ కుట్టు మిషన్ వచ్చి ఉంటే 5 నుండి 15 రోజుల పాటు ఉచితంగా శిక్షణ ఇస్తారు. శిక్షణ కంప్లీట్ అయిన తర్వాత మన బ్యాంక్ అకౌంట్లోకి 15,000 అయితే జమ చేస్తారటండి. ఇది నాకు మా ఫ్రెండ్ అయితే చెప్పింది. వాటితో కుట్టు మిషన్ అయితే తీసుకోవచ్చట.
అలానే కుట్టు మిషన్ తీసుకున్న తరువాత 5% వడ్డీతో 1,00,000 రూపాయల నుండి 2 లక్షల వరకు కూడా ఎటువంటి షూరిటీ లేకుండా ఒక షాప్ పెట్టుకునేటటువంటి అవకాశం కూడా మనకి కేంద్ర ప్రభుత్వం కల్పిస్తుందండి. ఒకవేళ మిషన్ కనుక మన దగ్గర ఉంటే కనుక మనకి ముద్రణ లోన్ అని చెప్పేసి అది కూడా కేంద్ర ప్రభుత్వమే ప్రవేశపెట్టింది. ఒక 50,000 వరకు కూడా అమౌంట్ అనేది ఇస్తుంది. దానివల్ల మనం షాప్ పెట్టుకోవచ్చు అనమాట. దీనికి పెద్దగా పత్రాలు ఏమీ అవసరం ఉండదండి, జస్ట్ ఆధార్ కార్డు అయితే సరిపోతుంది. ఒక చిన్నపాటి షాప్ పెట్టుకోవాలన్నా సరే ఇలా గవర్నమెంట్ ఒక అవకాశాన్ని అయితే కల్పించిందండి. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ PM Vishwakarma Yojana కింద టైలరింగ్ చేసే మహిళలకు శిక్షణ ఇచ్చి 15,000 రూపాయల కుట్టు మిషన్ కూడా ఇస్తుంది కదండి. దీనికి ఎలా అప్లై చేయాలా అనేది మీ ఊర్లో ఉన్నటువంటి సచివాలయంలో కనుక కనుక్కున్నట్టయితే మీకే అర్థమైపోతుంది. లేదు అనుకుంటే మీ సేవలో కూడా మనం అడిగితే దీని గురించి చెప్తారండి. ఇది ఒక పెద్ద ఆర్థిక సహాయం అవుతుంది. ఏమండి, ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఆర్థికంగా ఎదగడానికి జాబే ఉండాల్సిన అవసరం లేదండి. గట్టి సంకల్పం ఉంటే సరిపోతుంది. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు తలుచుకుంటే డబ్బుల్ని ఎలాగైనా పొదుపు చేయొచ్చండి. ఇంట్లో ఉండి సంపాదించుకునే అనేక రకాల మార్గాలు ఉన్నాయి. ఈ రోజైతే ఈ వీడియోలో టైలరింగ్ గురించి మీతో షేర్ చేశాను కదండి. మరొక వీడియోలో మరొక అంశం గురించి కూడా మాట్లాడుకుందాము. ఇంట్లో ఉండి సంపాదించుకునేటటువంటి కొన్ని ఐడియాస్ని చూద్దాము. కాకపోతే టైలరింగ్కి ఎంత మంచి అవకాశాలు ఉన్నాయో టైలరింగ్ చేయడానికి అంతే ఓపిక కావాలి, సక్సెస్ రావడానికి కూడా అంతే ఓపిక కావాలండి. ఏది ఊరికనే రాదు. మనలో చాలామంది ఏంటంటే ఒక టైలరింగ్ షాప్ పెట్టేగానే వెంటనే మనకి ఆదాయం వచ్చేసేయాలి, లేదా ఒక చిన్నపాటి బిజినెస్ ఏమైనా స్టార్ట్ చేస్తే వెంటనే ఆదాయం వచ్చేసేయాలి, వెంటనే లాభాలు వచ్చేసేయాలి. ఇలా ఆలోచించకూడదండి. షాప్ పెట్టే ముందు ఆలోచించాలి. ఇంటి దగ్గరే ఉండి కాస్త జనాలకు అలవాటు అయ్యేంత వరకు మిషన్ కుట్టారనుకోండి, తర్వాత షాప్ పెట్టుకోవచ్చు. అంతేగాని కుట్టు మిషన్ వచ్చు కదా అని చెప్పేసి అలవాటు లేకుండా షాప్ పెట్టేస్తే కనుక మనకి సక్సెస్ అవడానికి కొంచెం టైం పడుతుందండి. కానీ ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది, కాస్త టైం పడుతుంది అంతే. ఏది కూడా రాత్రికి రాత్రే వచ్చేదండి సక్సెస్ అనేది. పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఉన్నప్పుడే సక్సెస్ వస్తుంది. అదే మంచి విలువైన సక్సెస్ కూడానండి. ఏదైనా సరే ఇలా అనుకోగానే వచ్చేసింది అనుకోండి, దానికి విలువ ఉండదు. ఎవరైనా సరే టైలరింగ్ కనుక స్టార్ట్ చేద్దాము అనుకుంటే ముందు ఇంట్లో ఉండి చక్కగా మీ బట్టలు, మీ ఇంట్లో వాళ్ళ బట్టలు స్టిచ్చింగ్ చేయడం నేర్చుకోండి, అలవాటు అవుతుంది. అలానే మీ ఇంట్లో వాళ్ళు అంటే పెద్దవాళ్ళవి, పెద్దమ్మలు, పిన్నమ్మలు, చుట్టుపక్కల ఉండే బంధువులవి ఇలా కుట్టడం అలవాటు చేసుకున్నారనుకోండి, మీ ఫ్రెండ్స్వి ఇలా కనుక స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తే కనుక ఆటోమేటిక్గా మీకు స్టిచ్చింగ్ అనేది అలవాటు అవుతుంది.
అప్పుడు మీరు షాప్ పెట్టుకున్నా మీకు రన్ చేయాలి అన్న ఆసక్తి ఉంటుందండి. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు అందరూ కూడా ఈజీ మనీకి ఎక్కువగా అలవాటు పడిపోయారు కాబట్టి ఏదైనా పెట్టిన వెంటనే వచ్చేసేయాలి లాభం అని చెప్పేసి అనుకునే మైండ్ సెట్తో ఉంటున్నారు కాబట్టి ఇప్పుడు ఇదంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేశానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.